ఒకప్పుడు హెబ్రోన్ ఇది లేదు. ఒకప్పుడు హెబ్రోన్ అంటే ఏముండే తెలుసా? హెబ్రోన్ సేవకులు అంటే ఒక వాల్యూ ఉండేది. హెబ్రోన్ పరిచర్య అంటే ఒక విలువ కలిగిన పరిచర్య. హెబ్రోన్ పరిచర్య అంటే దేవుడు ఏర్పరచుకున్న పరిచర్య అది. కానీ ఈనాటు సేవకులు చూస్తూ ఉంటే హెబ్రోన్ సేవకులు కొంతమంది, హెబ్రోన్లో ఉన్న విశ్వాసులు కొంతమంది. దైవజనులు బక్త సింగ్ గారు ఉన్నప్పుడు కులం లేదు, దైవజనులు బక్త సింగ్ గారు ఉన్నప్పుడు మతం లేదు, దైవజనులు బక్త సింగ్ గారు పరిచర్య చేస్తున్నప్పుడు ఆ దినాల్లో హెచ్చు తగ్గులు లేవు. కానీ ఈ దినాన హెబ్రోను పరిచర్యలో హెచ్చు తగ్గులు వచ్చాయి, కులాలు వచ్చాయి. ఈరోజు చాలా మంది ఏమన్నా తెలుసా, హెబ్రోన్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న వాళ్ళు కూడా ఎందుకో తెలుసా, హెబ్రోన్ బ్యాక్గ్రౌండ్ అంటే దేవుడు ఏర్పరచుకున్న పాత్ర చేతిలో జరిగిన పరిచర్య, అది విలువ కలిగిన పరిచర్య. ఇప్పుడు అంటున్నారు మేము చౌదరీస్ అన్నా, చౌదరీస్లో ఆత్మీయత కలిగిన అమ్మాయి ఉంటే చూడండి అంటున్నారు. ఇప్పుడు ఏమిటి చూడాలంట అన్నా, మేము ఎస్సీ అన్నా, ఎస్సీలో పలానా కులం అన్నా, ఆ కులంలో అమ్మాయినే చూడండి, ఆ కులంలో అబ్బాయినే చూడండి. మళ్ళీ ఎలాంటి ఆ పరిస్థితిలో ఆత్మీయురాలు కావాలంట. ఎవరు కావాలంట? నాకు ఆ క్వశ్చన్ అడిగినప్పుడు నాకు అనిపిస్తుంది, అసలు నువ్వు కులం అడిగి చచ్చావంటే నీలో ఆత్మీయత ఎక్కడుంది? మళ్ళీ వీళ్ళకి ఎలాంటి అమ్మాయి కావాలంట? ఆత్మీయులు. మళ్ళీ మా కులమే అన్నా, ఏ కులం కావాలంట? నువ్వు మందిరంలో చచ్చావంటే ఇంకా కులం కులం అని తగలాడుతా ఉంటే ఇంకా ఆత్మీయత ఎక్కడ చచ్చింది? మళ్ళీ ఏమన్నా తెలుసా, మా హెబ్రోను పరిచర్య సూపర్. మరి ఏంటనుకోండి, ఆయన గొప్పోడు, ఆయన ఏర్పరిచిన పరిచర్య గొప్పది, ఆయన మార్గంలో కొనసాగుతున్న దైవజనులు కొంతమంది ఇప్పుడు ఉన్నారు, వాళ్ళు గొప్పవాళ్ళు. కానీ ఈ రోజున హెబ్రోను కూడా శిథిలమైపోతున్న రోజులో ఉన్నామండి. హెబ్రోను పరిచర్య కూడా శిథిలమైపోతుంది. కారణం ఏంటి? ఆస్తుల కోసం తగాద, కులాల కోసం తగాద, హెచ్చు తగ్గుల కోసం తగాద. అసలు బాగా ఆలోచించండి, ఇంత గొప్ప పరిచర్య జరిగినప్పుడు ఇప్పుడు రక్షించబడిన మనందరం ఉన్నాం కదా, మన కులం ఉండొచ్చా? ఒక మాట చెప్పండి, కులం ఉండొచ్చా? బైబిల్ ఏం సెలవిస్తుంది? బక్త సింగ్ గారు కులం అనేది చూడలేదు. ఇప్పుడు ఈ రోజు నీ పరిచర్యలో అవి జరుగుతున్నాయంటే నాకు చాలా బాధాకరమైన విషయం. నేను అన్ని సంఘాలను విమర్శించట్లా, కానీ దైవజనులు అంత ఆత్మ కలిగిన పరిచర్య చేశారండి. విశ్వాసులు అలాంటి పరిచర్య చేశారు. కానీ ఈ రోజులో కొన్ని సంఘాలు నాకు కనబడుతున్న దృశ్యాలని చెప్పనా, గొప్ప వాళ్ళేమో విలువైన పరిచర్య చేస్తున్నారు, పేదవాళ్ళకేమో పనికి వాళ్ళ పని అప్పగిస్తున్నారు. అంటే పనికి వాళ్ళ పని కాదు, అది తుడిచిన మంచి పనే, వాళ్ళ ధన్యులే. నీకు 10 ఎకరాల పొలం ఉంటే ఏంటి, 20 ఎకరాల పొలం ఉంటే ఏంటి, నువ్వు ఉద్యోగస్తులు అయితే ఏంటి, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఏంటి, ఉన్నతమైన స్థితి ఉంటే ఏంటి, నువ్వు ఏ స్థితిలో ఉన్నా బైబిల్ నేర్పుతున్న విషయం ఏంటో తెలుసా? మందిరానికి వచ్చిన నువ్వు తగ్గించుకుని ఏం చేయాలా? పరిచర్య చేయాలా. ఒక పని చేసుకునే అమ్మాయి వచ్చి పాత్రలు కడితే గొప్ప విషయం కాదు, ఒక ఎంఆర్ఓ వచ్చి పాత్రలు కడితే అది ఒక వాల్యూ కలిగిన ఉన్నత పదవిలో ఉన్న వ్యక్తి వచ్చి తుడిస్తే అది విలువ కలిగిన పరిచర్య. కానీ ఎవరు తెలుసా? ఈ పరిచర్య కొంతమంది ఉంటారంట, విలువ కలిగిన పరిచర్య కొంతమంది చేస్తారట, ఉన్నతమైన పని కొంతమంది పైనుండి పెత్తనాలు చేస్తారట, కొంతమంది మాత్రం సామాన్యమైన వాళ్ళేమో బట్టలు ఉతకడం, మందులు పరిచర్య చేయడం వీళ్ళే చేస్తారట. అంటే ఆత్మీయత ఏమైపోయింది? చల్లారిపోయింది. అందుకే ఏమన్నాడు తెలుసా? మనుషు కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసము కనుగొందన అన్నాడు. అంటే అర్థమైంది తెలుసా? విశ్వాసం వెళ్ళిపోతుందండి. ఈ రోజున సేవ విధానం మారిపోయింది తెలుసా? ఇదివరకు సేవ విధానానికి ఇప్పుడు సంబంధం లేదు. అప్పుడు సమయం చూసుకునేవారు కాదు సేవకులు. ఈ రోజున కొంతమంది సేవకులు సమయం చూస్తున్నారు, బలహీనతలు చూస్తున్నారు. ఒకప్పుడు అది లేదు, ఒకప్పుడు అది లేదు, ఒకప్పుడు విశ్వాసం అది లేదు. రక్షించబడ్డామా? దైవజనుడు అడుగుజాడలు నడిచామా? దేవుని పరిచర్య చేశామా? దేవుని కొరకు ఖర్చు పెట్టామా? దేవుని కొరకు మమ్మల్ని మేము వ్యయమైపోయామా అనుకునే స్థితిలో ఒకప్పుడు విశ్వాసులు ఉండేవారు. ఇప్పుడు అలా లేదు. స్టేజ్ మీద పాట పాడానా? స్టేజ్ మీద కనిపించానా? అందరు కనిపించే పరిచర్య చేశానా? నా గురించి పొగిడారా? నాకు పాట ఇచ్చారా? నాకు వాక్యం ఇచ్చారా? అందరికీ కనబడే పరిచర్య నేను చేస్తున్నానా? ఇది ఈనాటి పరిచర్య. ఎంత మారిపోయిందండి. ఒకప్పుడు దైవజనుడు కోపగించుకుంటే మళ్ళా విశ్వాస ముఖం చూడని పరిస్థితులు ఉండేవి. కానీ ఈ రోజున విశ్వాస అలుగుతూ ఉంటే దైవజనుడు వెళ్ళి బతులాడే రోజుల్లో ఉన్నాం మనం. ఎంత దురదృష్టకరమైన సంఘటనలు ఉన్నాయి చూడండి. పరిచర్య విధానం ఏమైపోయింది? మారిపోయింది. కులాలు వచ్చాయి, మతాలు వచ్చాయి, పరిస్థితులు వచ్చాయి, హెచ్చు తగ్గులు వచ్చాయి, మాదే గొప్ప అంటే మాదే గొప్ప అనే పరిస్థితులు వచ్చాయి. మళ్ళీ చెప్తున్నా, ఒకే రక్తంలో కదండి మనం కడగబడ్డాం, ఒకే రక్తంలో కదా కడగబడ్డాం. దేవుని పరిచర్య విషయంలో ఒకే రక్తంలో కడగబడిన మనం, మీకు అర్థమవుతుందా? ఒకే మాదిరిగా బ్రతకాల. ఎలా బ్రతకాల? ఒకే మాదిరిగా బ్రతకాలి. ఒకడు ఉంటాడు, నేను ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా సరే ఒక్కో సంఘాన్ని చిన్న చూపు చూసేవాడు ఉంటాడు. ఒకడు మాదే గొప్ప అంటాడు. అసలు ఆ గొప్ప అక్కడ అక్కడే పడిపోయాడు ముందు. బక్త సింగ్ గారు ఏనాడు కూడా మా హెబ్రోను గొప్ప అని అనలేదే. ఈ రోజున కొంతమంది సేవకులు అంటున్నారు మాదే. ఆ మాట అన్నావంటే అక్కడితో నువ్వు అయిపోయావు, ఇంకా నీవు ఫినిష్ అయిపోయావు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆత్మ కలిగిన వ్యక్తి ఎప్పుడు కూడా బైబిల్ ఫాలో అవుతాడండి. డినామినేషన్ ఫాలో అవడం, డినామినేషన్ ఫాలో అవడం. డినామినేషన్లో గొప్పతనం లేదు, డినామినేషన్లో వాల్యూ లేదు. మనకు విలువ ఎవరి వల్ల వచ్చిందో తెలుసా? దేవుని వల్ల వచ్చింది విలువ. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టిన వ్యక్తికి విలువ వచ్చేది, విలువ ఉంది. ఇప్పుడు కూడా గొప్ప గొప్ప తెలుసుకున్నారు, ఆస్తుపాస్తులు విడిచిపెట్టారు, సౌకర్యాలు విడిచిపెట్టారు, ఆరోగ్య పరిస్థితులు విడిచిపెట్టారు. బైబిల్ చేతబట్టుకుని మరణం వరకు భక్తులు బ్రతికారు.
ఈ రోజున బైబిల్ పోయింది, బైబిల్ పోయింది, బైబిల్లో మాటలు పోయాయి, బైబిల్లో విలువ కలిగిన పరిచర్య పోయింది. ఈరోజు షోయింగ్ పరిచర్య వచ్చేసింది. ఈ పరిచర్య వచ్చిందండి అంటే తెలుసా? కనిపించే పరిచర్య. ఏ పరిచర్య? కనిపించే పరిచర్య వచ్చింది. అంటే తెలుసా? కనబడితే పరిచర్య. కెమెరా కనబడడం, ప్రజలందరూ వచ్చినప్పుడు కనపడడం, నేను తప్పంటలేదు. మిగతా అప్పుడు పరిచర్య చేస్తూ ఉంటే కామన్గా ఎప్పుడు చేసేవాళ్ళు వేరే విషయం. కానీ కొంతమంది పర్టికులర్గా పబ్లిక్ ఉన్నప్పుడే కనపడతారు. మీరు ఎప్పుడైనా చూడండి, మామూలు మీటింగ్లు జరిగేటప్పుడు కొన్ని ప్రాంతాల్లో పోస్టర్లు అంటించేటప్పుడు ఎవరు రాడు, పాంప్లెట్లు పంచేటప్పుడు ఎవరు రాడు, పరిచర్య చేసేటప్పుడు ఎవరు రాడు. మీటింగ్ రోజున మాత్రం మంచి ఇన్షర్ట్ చేసుకుని వచ్చేస్తారు స్టేజ్ మీద, హడావిడి బ్యానర్ పెట్టుకుని తిరుగుతూ ఉంటారు కొంతమంది. మా బ్రదర్ ఒకటి మీటింగ్ పెడితే ఆడు చెప్పాను, రే ఆ రోజు అందరూ వచ్చేస్తారు, నువ్వు కంగారు పడకరా, నువ్వు ఈ రోజు పరిచర్కి ఎవరు రావట్లేదు బావ అని ఫోన్ చేయడు ఒకసారి. నేను ఇప్పుడు ఎవరు రాడురా, మీటింగ్ రోజు మాత్రం స్టేజ్ మీద అందరూ వచ్చేస్తారు. నిజంగా అలాగే వచ్చారు. స్టేజ్ మీద మాత్రం ప్రతి వాడు అక్కడ పరిచర్య చేసినట్టు ఫోజు కొడతారు. లోపల కనబడిన పరిచర్య ఎవరు చేస్తాడు? మీకు అర్థమైందా? అంటే ఏంటి? జనాలకి కనబడే పరిచర్య చేసే అద్భుతమైన విశ్వాసం వీళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు. బక్త సింగ్ గారు ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉండేవారంట, పరిచర్య చేసేటప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు వంటశాలలో కనబడకుండా పరిచర్య చేసేవారు దీవించిన ప్రభు అని ప్రార్థన చేసేవాడు ఆయన. ఎక్కడ ఇప్పుడు ఇంత కాన్వకేషన్ జరుగుతుందండి, లక్షల మంది ప్రజలు వచ్చేవారు ప్రపంచ నలుమూల నుంచి. ఇప్పుడు ఇక్కడ బ్యానర్లు వేసుకుని, బ్యాచ్లు వేసుకుని, ట్యాగ్లు వేసుకుని తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు, వైట్ అండ్ వైట్ వేసుకుని. మరి వంటశాలలో ఇంత లక్షల మంది ప్రజల కొరకు భోజనం చేసే వాళ్ళ కష్టం ఒక్కసారి ఆలోచించండి. అఫీషియల్గా తిరిగే వాళ్ళ పరిచర్య గొప్పదా? కనపడకుండా వంటశాలలో చెమటూరుస్తూ ఇంతమంది విశ్వాసుల కొరకు ఆహారాన్ని, అంటే బక్త సింగ్ గారి కాలంలో ప్రత్యేకంగా వంటోళ్ళు ఏమి ఉండేవారు కదండి, సంఘస్థులే అంతా. పెద్ద పెద్ద గంగాళాలు ఉండేవి, అట్లలో వంటలు చేసేవారు. పెద్ద వంట పాత్రల సెట్టింగే ఉంది హెబ్రోన్లో, ఎప్పుడైనా వెళ్తే చూడండి. ఎక్కడిది అని అంటే ఆ వెనకాల ఎంతోమంది విశ్వాసుల త్యాగం ఉంది. వాళ్ళు ఏది మాట అనుకోకుండా పరిచర్య చేశారు. మీకు అర్థమవుతుంది. అప్పుడు ఎప్పుడు కూడా కనిపించి కనిపించకుండా పరిచర్య చేసే బిడ్డలందరినీ దీవించండి ప్రభు అని ప్రార్థన చేసేవాడు ఆయన. అంటే ఏంటి, నేను మంచి చెప్పిన, కనబడి పరిచర్య చేసే వాళ్ళకంటే కూడా కనపడకుండా రహస్యంగా, అంటే అర్థమేంటి తెలుసా, ప్రజలు లేనప్పుడు కూడా పరిచర్య కొరకు వెనకాలండి ప్రార్థించే విశ్వాసులు, వంటశాలలో పనిచేసే విశ్వాసులు, మీటింగ్స్ కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేసిన విశ్వాసులు, దాని కొరకు కనిపించి కనపడకుండా గుప్పులు విప్పిన విశ్వాసులు, దాని కొరకు కష్టపడిన విశ్వాసులు, పోస్టర్లు అంటించిన విశ్వాసులు, పాంప్లెట్లు పంచిన విశ్వాసులు, దాని కొరకు రాత్రనక పగలనక ప్రయాసపడిన విశ్వాసులు, వీళ్ళందరి కష్టాన్ని ఎవరు గుర్తిస్తారు తెలుసా? దేవుడు గుర్తిస్తాడు. నేను అందుకే చెప్తున్నా, ప్రతి దైవజనుడికి నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా? డబ్బులు ఇచ్చిన వాళ్ళే కాదు, నీ వెనకాల పరిచర్య చేసే ప్రతి విశ్వాసి కష్టాన్ని గుర్తించాల్సిన బాధ్యత ప్రతి దైవజనుడిపై ఉంది.
చిన్న పరిచర్య కూడా దేవుని దృష్టిలో విలువైనదే, విలువైనదే. మీకు అర్థమవుతుందా? అలాంటి పరిచర్యలో అలాంటి చేసిన వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళ సమయం అనుకోలే, అసమయం అనుకోలే, కష్టం అనుకోలే. మీకు అర్థమవుతుందా? ఈ రోజున రీసెంట్గా ఒక ఆయన వీడియో పెట్టారండి. 90 ఏళ్ళు దాటిన తర్వాత బక్త సింగ్ గారిని ఒక మీటింగ్ తీసుకొస్తే ఆ వయసులో కూడా మోకరించి ప్రార్థన చేసిన వీడియో ఒకటి యూట్యూబ్లో ఉందో, చెక్ చేయండి ఒకసారి. 90 ఏళ్ల వయసులో, 90 ఏళ్ల వయసులో. నేను చెప్పేది అబద్ధం కాదు. మీరు యూట్యూబ్లో బక్త సింగ్ గారి వీడియోస్ కొట్టండి, కొట్టండి, షార్ట్ వీడియోస్ కొట్టండి. ఒక ఆయన తీసుకొచ్చాడు. ఈ వయసులో కూడా మోకాళ్ళను 90 ఏళ్ల వయసులో ఎవడు మోకరించగలడండి? స్టేజ్ మీదకి రాగానే ముందు మోకాళ్ళని ప్రార్థన చేశారు దైవజనుడు 90 ఏళ్ల వయసులో. ఈరోజు మన వయసు ఎంత, మన పరిస్థితులు ఎంత? ప్రార్థన అనగానే మోకాళ్ళు ఉండవే, కుర్చీలు దిగమే. చాలా మంది యవనస్తులండి. నా బాధను కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఈ రోజున చైర్లు దిగట్లా. కింద వాళ్ళకి అవకాశమే ఉంది, రా పెద్దోళ్ళకి అవకాశమే ఉంది. వయసులో పెద్దోళ్ళు ఉంటారు, గర్భిణీ స్త్రీలు ఉంటారు, హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఉంటారు, కొంచెం వయసు పెద్ద ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇవ్వండిరా అంటే ముసలోళ్ళు ఏమో కింద కూర్చుంటున్నారు, యవ్వనస్తులేమో ఆయన కాన్వకేషన్లో కుర్చీలు చాలా తక్కువ వేస్తారండి. హెబ్రోన్ కాన్వకేషన్స్లో, పరిశుద్ధ సమాజ కూడికల్లో. ఈ రోజున కింద కూర్చోమంటే ఎవరు రాడు మీటింగ్స్కి.